హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. మళ్ళీ మీ ముందుకు హెల్దీ ఇన్స్టెంట్ దోశతో వచ్చేసాను. ముఖ్యంగా జాబ్ చేసే ఆడవాళ్ళు ఇల్లు, జాబు అన్నీ మేనేజ్ చేసుకోవడం కష్టం కదండి. అలాంటప్పుడు ఇలా ఫాస్ట్గా, హెల్దీగా, ఇన్స్టెంట్గా చేసుకునేవంటే చాలా ఇష్టపడతాం కదా. ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా కూడా పిల్లలు మమ్మ మాకేదన్నా కావాలి అని అడిగినప్పుడు ఇలా అంటే అలా చేసేసే ఇన్స్టెంట్ దోశ. ఇది ప్రోటీన్ ఫైబర్ రిచ్ దోశ. ఇది ప్లెయిన్ దోశగా కూడా వేసుకోవచ్చండి ఎవరికైనా పన్నీరు, పాల ప్రోడక్ట్స్ పడని వాళ్ళుంటే. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వెంటనే రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక cup old fashion rolled oats తీసుకుంటున్నాను. వీటిల్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఫైబరు మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతుంది. వీటిని 1-2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. తరువాత దీనిలో ఒక కప్పు నీళ్లు పోసుకొని ఒక స్పూను మెంతులు వేసుకుంటున్నానండి. అలాగే 2 స్పూన్ల బొంబాయి రవ్వ కూడా వేసుకుంటున్నాను. మెంతుల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అసిడిటీని కంట్రోల్ చేస్తుంది, అలాగే వాతం చేయకుండా కూడా చేస్తుంది. ఇవే కాకుండా మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా కరగడానికి హెల్ప్ అవుతుంది. వీటిని 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 15 నిమిషాలు నానిన తరువాత ఓట్స్ ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచి అల్లం ముక్కని కట్ చేసి వేసుకున్నాను. వీటితో పాటు 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. వీటితో పాటు ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వను దీనిలో మిక్స్ చేసిన తరువాత రవ్వ కనుక నీళ్లు పీల్చుకొని పిండి తిక్కుగా అయితే కొద్దిగా నీళ్లు చేర్చుకొని దోశల పిండిలాగా కలుపుకోవాలి. ఒక పాన్ తీసుకొని కొద్దిగా వేడైన తరువాత ఒక చుక్క నూనె వేసి గ్రీస్ చేసుకొని దానిపైన బ్యాటర్ వేస్తున్నాను చూడండి. దీన్ని దోశలాగా స్ప్రెడ్ చేసుకుని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత దోశ బ్రౌన్ కలర్లోకి కొద్ది కొద్దిగా మారడం చూస్తున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీలో మనము ఫ్లిప్ చేసుకోవాలి. రెండవ వైపు కూడా 1-2 నిమిషాలు కాలిన తరువాత తీసి సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూడండి ఎంత పల్చగా వచ్చిందో దోశ. ఇప్పుడు మనము ప్రోటీన్, ఫైబరు, ఫ్యాట్స్ ఉండే దోశ వేసుకుందాము. పాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో గ్రీస్ చేసుకుంటున్నాను. తరువాత ఒక గంట పిండిని వేసి దోశలాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే గ్రేట్ చేసుకున్న పన్నీరు వేసుకొని కొద్దిగా నూనెని స్ప్రింకిల్ చేసుకోవాలి. తరువాత ఒక చిటికెడు కారము, ఒక చిటికెడు ఉప్పు కూడా దీనిపైన స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పన్నీర్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనకు పన్నీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దీనిని నేను సపరేట్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము పన్నీర్ రోల్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసి ప్యాన్ని క్లీన్ చేసుకోవాలి. ఒక చుక్క నూనె వేసుకొని ఉల్లిపాయతో పాన్ మొత్తం గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిట పిండి తీసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనము ఓట్స్ను తీసుకునేటప్పుడు నానబెట్టి కానీ ఫ్రై చేసి కానీ తీసుకోవాలి. ఎందుకంటే ఓట్స్లో ఫ్యాటిక్ యాసిడ్ ఉంటుందండి. దానివల్ల కొంతమందిలో డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అందరిలో కాదండి. అందుకని ఓట్స్ని నానబెట్టి కానీ ఫ్రై చేసి కానీ తీసుకుంటే మంచిది. మనం వేసుకున్న దోశ మీద సన్నగా తరిగిన కొత్తిమీర, గ్రేట్ చేసుకున్న పన్నీరు వేసుకున్నాను.
దీనిపైన కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం కూడా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టంగా ఉంటే గరం మసాలా పౌడర్ కానీ చాట్ మసాలా కానీ ఏదైనా వేసుకోవచ్చండి. అలాగే ఈ పన్నీర్ ప్లేస్లో క్యారెట్ తరుగు, ఉల్లిపాయ తరుగు కూడా వేసుకోవచ్చు. 2 నుంచి 3 నిమిషాలు కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని దోశ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారుతున్నప్పుడు మనము దీన్ని రోల్ చేసుకోవాలండి. ఈ టైంలో అంచులు మొత్తము పాన్ నుంచి విడివడాలి. దోశ బాగా కాలుతుంది, అలాగే చాలా సాఫ్ట్గా ఉంది. చూడండి, కొంచెం కష్టపడే రోల్ చేస్తున్నాను. ఇలా రోల్ చేసుకొని మధ్యలోకి కట్ చేసుకొని మనకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని పిల్లలు కానీ పెద్దలు కానీ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేదా స్నాక్స్ టైంలో కానీ హ్యాపీగా తినేస్తారండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది చాలా హెల్తీ అయిన రోల్ అండి. ప్రోటీను, ఫైబరు, ఫ్యాట్స్ కలిగిన రోలు. ఓట్స్లో ఉన్న ఫైబరు మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతుందండి. త్వరగా డైజెస్ట్ చేసుకోవడానికి, అలాగే ఫ్రీ మోషన్కి కానీ మనకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే పన్నీర్లో ఉండే ప్రోటీన్ను మనకు కండరాలకు శక్తినిస్తుంది, అలాగే గట్ హెల్త్కి హెల్ప్ చేస్తుంది. నేను దీనిలో ఫ్యాట్స్ కింద గానుగ పట్టించిన శనగ నూనె యూస్ చేశానండి. మీరు కావాలనుకుంటే నెయ్యిని కూడా యూస్ చేసుకోవచ్చు. కొందరికి పాలు, పాల ప్రోడక్ట్స్ పడవు కదండి, వాళ్ళ కోసము ప్లెయిన్ దోశ చాలా పల్చగా, చాలా క్రిస్పీగా, చూడండి, చూస్తేనే తినేయాలనిపిస్తున్నట్లుంది కదండి, అంత బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది ప్లెయిన్ దోశలాగా కూడా వేసుకొని తినేయొచ్చండి హ్యాపీగా. Thanks for watching. Please like, share and subscribe.